మన గ్రహం మీద మనతో పాటు లక్షలాది జీవజాతులు నివసిస్తున్నాయని మనందరికీ తెలుసు. కాని ఒక్క క్షణం ఆలోచిద్దాం. భూమిపై జీవం పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్న అన్ని జాతులలో తొంభై తొమ్మిది శాతం పూర్తిగా అంతరించిపోయాయి.
అవును.
మనం ఇప్పుడు చూస్తున్నది కేవలం మిగిలిన ఆ ఒక్క శాతం మాత్రమే.
సరిగ్గా చెప్పారు. మనం ఒక రకంగా జీవ పరిణామం యొక్క మహానాటకంలో చివరి అంకాన్ని చూస్తున్నామన్నమాట.
వావ్! ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం జీవ వైవిధ్యం, అంటే బయోడైవర్సిటీ. మన చుట్టూ ఉన్న ఈ అద్భుతమైన జీవ సంపద గురించి, దాని ప్రాముఖ్యత గురించి, ఆ మరియు మనం ఇప్పుడు ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు గురించి కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
మన ఈ చర్చకు ఆధారం కూడా ఉంది.
ఉంది. భౌతిక భూగోళ శాస్త్రానికి సంబంధించిన ఒక పాఠ్యపుస్తకంలోని అధ్యాయం ఆధారంగా మనం మాట్లాడుకుంటున్నాం.
అయితే ఇది పాఠంలా కాకుండా నాకొక డిటెక్టివ్ కథలా అనిపిస్తోంది. తొంభై తొమ్మిది శాతం జాతులు ఎందుకు కనుమరుగయ్యాయి?
మంచి ప్రశ్న. మరి మిగిలిన ఈ యొక్క శాతాన్ని మనం ఎలా కాపాడుకోవాలి అనేవి ఇప్పుడు మన ముందున్న ప్రశ్నలు. సరే, మొదలు పెడదాం. అసలు ఈ జీవ వైవిధ్యం అనే పదాన్ని విడతీసి చూద్దాం. అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే దీని అర్థమేమిటి?
చాలా సింపుల్. బయో అంటే జీవం, డైవర్సిటీ అంటే వైవిధ్యం.
జీవం యొక్క వైవిధ్యం.
అంతే. ఒక నిర్దిష్ట ప్రాంతంలో కనిపించే జీవుల రకాలు, వాటి సంఖ్య. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇది కేవలం మన కంటికి కనిపించే పులులు, ఏనుగులు, చెట్ల గురించి మాత్రమే కాదు.
ఓ.
మన కంటికి కనిపించని సూక్ష్మజీవుల నుండి మొదలుకుని సముద్రపు లోతుల్లో ఉండే జీవుల వరకు అన్నీ ఇందులో భాగమే.
సరే, ఈ వైవిధ్యాన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు? అంటే దీనిలో ఏమైనా స్థాయిలున్నాయా?
తప్పకుండా. దీన్ని మనం ఒక పెద్ద గ్రంథాలయంతో పోల్చుకోవచ్చు. మూడు స్థాయిలలో చూడవచ్చు.
గ్రంథాలయమా? ఆసక్తికరంగా ఉంది.
అవును. మొదటిది పర్యావరణ వ్యవస్థ వైవిధ్యం. ఇంగ్లీష్లో ఈకోసిస్టమ్ డైవర్సిటీ అంటాం. ఇది గ్రంథాలయంలోని వేర్వేరు విభాగాల్లాంటిది. సైన్సు, చరిత్ర, ఫిక్షన్ లాగా.
అంటే?
అంటే మన గ్రహం మీద ఉన్న వివిధ రకాల ఆవాసాలు, ఎడారులు, వర్షారణ్యాలు, పగడపు దీవులు, మంచు పర్వతాలు, ఇవన్నీ వేర్వేరు పర్యావరణ వ్యవస్థలు.
ఆసక్తికరంగా ఉంది. ఉదాహరణకు మన పశ్చిమ కనుమలలోని అన్నామలై నేషనల్ పార్క్లో గడ్డి భూములు, అలాగే షోలాస్ అని పిలిచే ప్రత్యేకమైన అడవులు పక్కపక్కనే ఉంటాయి. అది ఈ వైవిధ్యానికి మంచి ఉదాహరణే కదా?
అద్భుతమైన ఉదాహరణ. ఆ షోలాస్ అంటే ఎత్తైన పర్వత లోయలలో మాత్రమే పెరిగే ప్రత్యేకమైన సతత హరిత అడవులు. ఇది పర్యావరణ వ్యవస్థ వైవిధ్యం యొక్క అందాన్ని చూపిస్తుంది.
సరే.
ఇక రెండవ స్థాయి జాతుల వైవిధ్యం, స్పీషీస్ డైవర్సిటీ.
ఓకే.
ఇది లైబ్రరీలోని ప్రతి విభాగంలో ఉన్న వేర్వేరు పుస్తకాల సంఖ్య లాంటిది.
ఒక అడవిలో ఎన్ని రకాల పక్షులు, కీటకాలు, జంతువులున్నాయి అనేది జాతుల వైవిధ్యం అన్నమాట.
సరే, ఇక మూడవది. ఇదే అన్నింటికన్నా కీలకమైనది అనిపిస్తోంది నాకు.
అవును, అదే జన్యు వైవిధ్యం, జెనెటిక్ డైవర్సిటీ. ఇది చాలా సూక్ష్మమైనది, కానీ అత్యంత ముఖ్యమైనది.
హ్మ్.
ఇది లైబ్రరీలో ఒకే పుస్తకానికి సంబంధించిన వేర్వేరు ఎడిషన్లు ఉన్నట్లు.
అంటే ఎలా?
ఇప్పుడు చూడండి, మానవులంతా హోమోసేపియన్స్ అని ఒకే జాతికి చెందినవాళ్లమే. అయినా మనలో ఎత్తు, రంగు, జుట్టు ఇలా ఎన్నో తేడాలున్నాయి కదా.
అవును.
ఈ తేడాలకు కారణం మన జన్యువులలోని వైవిధ్యమే. ఒకవేళ ఒకే రకమైన కాగితాన్ని మాత్రమే కాల్చేసే అగ్ని ప్రమాదం, అంటే ఒక వ్యాధి అనుకుందాం, వస్తే వేర్వేరు ఎడిషన్లు ఉండటం వల్ల ఆ కథ బతికి బట్టకడుతుంది. అదే అన్ని కాపీలు ఒకేలా ఉంటే ఆ కథ శాశ్వతంగా కనుమరుగవుతుంది. అందుకే జాతులు ఆరోగ్యంగా ఉండటానికి, మార్పులను తట్టుకోవటానికి జన్యు వైవిధ్యం చాలా చాలా అవసరం.
అంటే మనం ఇప్పుడు చూస్తున్న ఈ జీవ వైవిధ్యమనేది రాత్రికి రాత్రి ఏర్పడింది కాదు. దీని వెనుక కోట్ల సంవత్సరాల చరిత్ర ఉంది. మన సోర్స్లో ఉన్న ఒక సంఖ్య నన్ను నిజంగా ఆశ్చర్యపరిచింది. ఇది దాదాపు రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై కోట్ల సంవత్సరాల పరిణామ ఫలితమట.
ఊహించడానికే కష్టంగా ఉంది కదూ? అంటే భూమిపై జీవం యొక్క ప్రయాణంలో విజయవంతమైన ప్రయోగాల సమాహారమే మనమిప్పుడు చూస్తున్న జీవవైవిధ్యం.
కరెక్ట్.
ప్రపంచవ్యాప్తంగా ఎన్ని జాతులు ఉన్నాయనే దానిపై కూడా స్పష్టత లేదు. కొందరు రెండు మిలియన్లు అంటే మరికొందరు వంద మిలియన్ల వరకు ఉండొచ్చని అంటారు.
వంద మిలియన్లా?
అవును, అంచనాలు ఆ రేంజ్లో ఉన్నాయి. కానీ మ్మ్, సుమారు పది మిలియన్లు అనేది ఒక మంచి అంచనాగా పరిగణిస్తారు.
అంటే మనకు ఇంకా తెలియని జీవులు కోట్లలో ఉండే అవకాశం ఉందన్నమాట.
ఖచ్చితంగా. ఉదాహరణకు దక్షిణ అమెరికాలోని మంచినీటి నదులలో దొరికే చేపలలో దాదాపు నలభై శాతం జాతులను ఇప్పటికీ శాస్త్రీయంగా గుర్తించి పేరు పెట్టలేదు.
నలభై శాతమా?
అవును, అంటే మన పెరట్లోనే మనకు తెలియని సంపద ఇంకా ఎంత ఉందో చూడండి.
ఇది వింటుంటే మనం ఇందాక చెప్పుకున్న ఆ తొంభై తొమ్మిది శాతం విలుప్తత వాస్తవం ఇంకా భయంకరంగా అనిపిస్తోంది. అంటే మనం ఇప్పుడు చూస్తున్నది గెలిచిన జట్టును మాత్రమే. ఓడిపోయిన వాళ్ల సంఖ్య ఊహకు అందనంత ఎక్కువ.
నిజమే. అయితే ఈ జీవ వైవిధ్యం భూమి మీద అన్ని చోట్ల ఒకేలా లేదు.
అవునా?
లేదు. ఉష్ణమండల ప్రాంతాలలో, అంటే భూమధ్యరేఖకు దగ్గరగా ఉన్న ప్రదేశాలలో ఇది అత్యంత సమృద్ధిగా ఉంటుంది. అందుకే అమెజాన్ అడవులు, కాంగో బేసిన్, మన పశ్చిమ కనుమలు జీవసంపదకు పెట్టింది పేరు.
ఓకే.
అదే మనం ధ్రువ ప్రాంతాలకు వెళ్లే కొద్దీ జాతుల సంఖ్య తగ్గిపోతుంది. కాని కొన్ని జాతుల జనాభా మాత్రం విపరీతంగా ఉంటుంది, పెంగ్విన్లు, సీల్స్ లాగా.
దీనికి కారణమేంటి?
ప్రధాన కారణం సూర్యరశ్మి మరియు నీటి లభ్యతే. ఎక్కడైతే ఇవి పుష్కలంగా ఉంటాయో అక్కడ జీవం వికసిస్తుంది.
సరే, ఈ జీవ వైవిధ్యం యొక్క స్కేల్, దాని చరిత్ర అద్భుతంగా ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక ప్రాక్టికల్ ప్రశ్న వస్తోంది. చాలామంది వినేవాళ్లు కూడా ఇదే ఆలోచిస్తూ ఉండొచ్చు.
అమెజాన్ అడవిలో కొన్ని వేల కీటకాలు అంతరించిపోతే హైదరాబాద్లో ఉన్న నా జీవితంపై దాని ప్రభావం ఏముంటుంది అని. ఇది సరైన ప్రశ్నే కదా. ఈ జీవ వైవిధ్యం మనకు ఎందుకు అంత ముఖ్యం?
చాలా మంచి ప్రశ్న. దీన్ని మనం మూడు కోణాల్లో చూడాలి. మొదటిది, దీని పర్యావరణ పాత్ర.
Ecological role.
ఉమ్, మనం ఒక పెద్ద యంత్రం గురించి మాట్లాడుకుంటున్నామనుకుందాం. అందులో ప్రతి చిన్న స్క్రూ, నట్, బోల్ట్ ముఖ్యమే కదా?
అవును, ముఖ్యమే.
అలాగే పర్యావరణ వ్యవస్థలో ప్రతి జీవికి ఒక నిర్దిష్టమైన పాత్ర ఉంటుంది. కొన్ని జీవులు శక్తిని ఉత్పత్తి చేస్తాయి, మొక్కలులాగా. కొన్ని వాటిని తింటాయి, మరికొన్ని చనిపోయిన వాటిని కుళ్ళిపోయేలా చేసి పోషకాలను తిరిగి మట్టికి అందిస్తాయి. ఈ చక్రం సజావుగా సాగడానికి ప్రతి జీవి అవసరమే.
అంటే ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి.
ఖచ్చితంగా. ఒక పర్యావరణ వ్యవస్థలో ఎంత ఎక్కువ వైవిధ్యం ఉంటే అది అంత స్థిరంగా, ఎలాంటి మార్పులైనా తట్టుకునేంత బలంగా ఉంటుంది.
ఇక్కడే నాకొక సందేహం వస్తోంది.
హ్మ్.
దోమలు, బొద్దింకల వంటి వాటి కీలక పాత్ర ఏమిటో అర్థం చేసుకోవడం కొంచెం కష్టం కదా. మనం చీడపీడలుగా భావించే జీవులు కూడా ఈ వ్యవస్థకు అవసరమే అంటారా?
ఇది చాలా సహజమైన సందేహం. మన కోణం నుండి చూస్తే అవి హానికరమైనవి. కానీ పర్యావరణ వ్యవస్థ కోణం నుండి చూస్తే ఆ దోమల లార్వాలను ఎన్నో రకాల చేపలు, కప్పలు తింటాయి.
ఓ నిజమా?
అవును, దోమలు కూడా కొన్ని మొక్కల పరాగసంపర్కానికి సహాయపడతాయి. అంటే మనకు నచ్చినా నచ్చకపోయినా ప్రతి జీవి ఆహార గొలుసులో ఒక భాగంగా ఉంటుంది. ఒకదాన్ని తొలగిస్తే దాని ప్రభావం గొలుసులోని మిగతా భాగాలపై పడుతుంది.
అర్థమైంది. ఇక రెండోది ఆర్థిక పాత్ర, ఎకనామిక్ రోల్. ఇది మనందరికీ సులభంగా కనెక్ట్ అవుతుందనుకుంటా.
తప్పకుండా. మనం తినే ఆహారం, వాడే మందులు, సౌందర్య సాధనాలు వీటన్నింటికీ మూలం జీవవైవిధ్యమే. మన సోర్స్లో అగ్రోబయోడైవర్సిటీ గురించి ప్రస్తావించారు. అంటే పంటల వైవిధ్యం. మన ఆహార భద్రత దీనిపైనే ఆధారపడి ఉంది.
కరెక్ట్.
అవును. ఉదాహరణకు మనం రోజు వాడే ఆస్ప్రిన్ మాత్ర ఉంది కదా?
ఉంది.
దాని మూలం విల్లో చెట్టు బెరడులోని ఒక రసాయనం. అమెజాన్ వర్షారణ్యం అనేది మనం ఇంకా అన్వేషించని ఒక పెద్ద ఫార్మసీ లాంటిది. అక్కడ అంతరించిపోతున్న ప్రతి జాతి మనం ఇంకా చదవడం కూడా నేర్చుకోని ఒక వైద్య గ్రంథాన్ని కాల్చినట్లే.
వావ్, ఆ పోలిక అద్భుతంగా ఉంది. ఇక మూడవది శాస్త్రీయ పాత్ర, సైంటిఫిక్ రోల్.
భూమిపై జీవం ఎలా పుట్టింది, ఎలా పరిణామం చెందింది అనే పెద్ద ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవటానికి ప్రతి జాతి మనకు కొన్ని ఆధారాలు ఇస్తుంది.
అంటే ఒక క్లూలాగా.
అంతే. అంతకు మించి ఒక నైతిక బాధ్యత కూడా ఉంది. ఈ గ్రహం మీద మనతో పాటు జీవించే హక్కు ప్రతి జీవికి ఉంది. మనం బ్రతకాలి, వాటిని బ్రతకనివ్వాలి.
కాని వాస్తవంలో జరుగుతున్నది దీనికి పూర్తి విరుద్ధం.
మానవ జనాభా పెరగడం, మన అవసరాలు పెరగడం వల్ల సహజ వనరులపై తీవ్రమైన ఒత్తిడి పడుతోంది. ఉష్ణమండల ప్రాంతాల గురించి సోర్స్లో ఒక భయపెట్టే గణాంకముంది.
చెప్పండి.
ప్రపంచ భూభాగంలో కేవలం నాలుగింటి ఒక వంతున్న ఈ ప్రాంతాలలో ప్రపంచ జనాభాలో నాలుగింట మూడు వంతుల మంది నివసిస్తున్నారట.
కేవలం జనాభా మాత్రమే కాదు, ప్రపంచంలోని మొత్తం జాతులలో యాభై శాతానికి పైగా ఇక్కడే ఉన్నాయి.
ఓ!
దీనివల్ల ఆ ప్రాంతాలపై ఒత్తిడి ఊహకు అందని స్థాయిలో ఉంది. అటవీ నిర్మూలన, గనుల తవ్వకం, పట్టణీకరణ ఇవన్నీ సహజ ఆవాసాలను నాశనం చేస్తున్నాయి.
అడవుల నరికివేత వంటి పెద్ద కారణాల గురించే మనం ఎప్పుడూ మాట్లాడుకుంటాం. కాని అంతగా కనిపించని ప్రమాదాలు ఏమైనా ఉన్నాయా? ఉదాహరణకు, ఒక కొత్త షిప్పింగ్ రూట్ వల్ల ప్రమాదవశాత్తు ఒక ప్రాంతానికి చేరిన కొత్త జాతులు అక్కడి స్థానిక జాతులను నాశనం చేయగలవని నేను చదివాను. ఈ ప్రమాదవశాత్తు జరిగే దండయాత్రలు కూడా పెద్ద ముప్పేనా?
ఖచ్చితంగా. వాటిని విదేశీ జాతులు లేదా ఎగ్జాటిక్ స్పీషీస్ అంటారు. ఇది చాలా పెద్ద సమస్య.
మౌనా?
మన నగరాల్లో పావురాల గురించి చాలామంది ఫిర్యాదు చేస్తుంటారు. కానీ సాంకేతికంగా అవి యూరప్ నుండి మన దేశానికి వచ్చిన విదేశీ జాతి. అవి ఇక్కడి పరిస్థితులకు అలవాటుపడి స్థానికంగా ఉండే పిచ్చుకల వంటి పక్షుల సంఖ్య తగ్గిపోవడానికి పరోక్షంగా కారణమయ్యాయి.
ఓ, ఇది మన కళ్ల ముందే జరుగుతున్న ఒక ఉదాహరణ.
అవును. అలాగే గుర్రపుడెక్క మన చెరువులను ఎలా ఆక్రమించిందో మనందరికీ తెలుసు. ఇవి కాకుండా పురుగుమందులు, పారిశ్రామిక కాలుష్యం, దంతాలు కొమ్ముల కోసం జరిగే వేట కూడా జీవవైవిధ్య క్షీణతకు ముఖ్య కారణాలు.
ఈ ప్రమాదాల తీవ్రతను బట్టి ఐయుసిఎన్ అంటే International Union for Conservation of Nature and Natural Resources జాతులను వర్గీకరించిందని మన సోర్స్లో ఉంది. ఆ వర్గీకరణ ఏమిటి?
అవును, ఐయుసిఎన్ ప్రమాదంలో ఉన్న జాతుల జాబితాను రెడ్ లిస్ట్ పేరుతో ప్రచురిస్తుంది. ఇందులో ప్రధానంగా మూడు కేటగిరీలుంటాయి.
అవేంటి?
మొదటిది అంతరించిపోతున్న జాతులు, ఎండేంజర్డ్. ఇవి పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదంలో ఉన్నాయి. అంటే తక్షణ చర్యలు తీసుకోకపోతే మనం వాటిని మళ్ళీ చూడ్లేం. ఉదాహరణకు రెడ్ పాండా.
ఓకే.
రెండవది హాని కలిగించే జాతులు, వల్నరబుల్. ప్రస్తుత ప్రమాదాలు ఇలాగే కొనసాగితే సమీప భవిష్యత్తులో ఇవి కూడా అంతరించిపోయే జాబితాలోకి చేరతాయి.
ఇక మూడవది?
మూడవది అరుదైన జాతులు, రేర్. ప్రపంచంలో వీటి జనాభా చాలా తక్కువ. ఇవి కొన్ని పరిమిత ప్రాంతాలలో మాత్రమే కనిపిస్తాయి. ఉదాహరణకు మన సోర్స్లో పేర్కొన్న హంబిల్డియా డెక్యూరెన్స్ బెడ్ అనే చెట్టు ఉంది.
హంబిల్డియా డెక్యూరెన్స్ బెడ్.
అవును. ఇది కేవలం మన దక్షిణ పశ్చిమ కనుమలలోని ఒక చిన్న ప్రాంతంలో మాత్రమే కనిపిస్తోంది. ఇది కేవలం ఒక చెట్టు కాదు. వేల సంవత్సరాలుగా అక్కడి నేల, వాతావరణానికి అనుగుణంగా జీవిస్తూ ఆ ప్రాంతం యొక్క జీవ రహస్యాలను తనలో దాచుకున్న ఒక వారసత్వ సంపద. దాని అరుదైనత ఒక సంఖ్య కాదు, అది తెగిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక సున్నితమైన బంధం.
పరిస్థితి ఇంత తీవ్రంగా ఉంది.
మనం కేవలం చూస్తూ ఊరుకున్నామా, లేక ప్రపంచవ్యాప్తంగా ఏదైనా రెస్క్యూ మిషన్ జరుగుతోందా?
మంచి ప్రశ్న. ఈ దిశగా ఒక చారిత్రాత్మక ముందడుగు పంతొమ్మిది వందల తొంభై రెండులో బ్రెజిల్లోని రియోడి జెనేరోలో జరిగిన ఎర్త్ సమ్మిట్.
Earth summit.
అవును. ఈ సదస్సులో భారతదేశంతో సహా నూట యాభై ఆరు దేశాలు జీవవైవిధ్య ఒప్పందంపై సంతకాలు చేశాయి. జీవవైవిధ్యాన్ని కాపాడటం, దానిని నిలకడగా ఉపయోగించుకోవటం మరియు దాని ప్రయోజనాలను సమానంగా పంచుకోవడం అనే మూడు లక్ష్యాలతో ఈ ఒప్పందం కుదిరింది.
ఈ ఒప్పందం కింద ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
కొన్ని స్పష్టమైన మార్గదర్శకాలున్నాయి. అంతరించిపోతున్న జాతులను కాపాడటానికి ప్రత్యేక ప్రాజెక్టులు.
మన దేశంలో ప్రాజెక్ట్ టైగర్ లాగా.
కరెక్ట్. అలాగే వాటి సహజ ఆవాసాలను రక్షించడం, అడవి జంతువులు మరియు మొక్కల అంతర్జాతీయ వాణిజ్యాన్ని కఠినంగా నియంత్రించడం వంటివి ఇందులో ముఖ్యమైనవి. భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు వన్యప్రాణి రక్షణ చట్టం కింద జాతీయ పార్కులు, అభయారణ్యాలు ఏర్పాటు చేశారు.
ఓకే.
ఇక్కడే మనం రెండు ముఖ్యమైన కాన్సెప్ట్ల గురించి తెలుసుకోవాలి. ఒకటి mega diversity centres.
Mega diversity centres.
అవును, ప్రపంచంలోని జాతుల వైవిధ్యంలో అధిక భాగాన్ని కలిగి ఉన్న పన్నెండు దేశాలను ఇలా పిలుస్తారు. వాటిలో బ్రెజిల్, ఆస్ట్రేలియా, చైనాతో పాటు భారతదేశం కూడా ఉండటం మనకు గర్వకారణం.
ఇక రెండవది బయోడైవర్సిటీ హాట్స్పాట్స్ కదా? ఈ పేరు వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, బయోడైవర్సిటీ హాట్స్పాట్స్. ఇవి అత్యధిక జాతుల వైవిధ్యముండి అదే సమయంలో తీవ్రమైన ముప్పును ఎదుర్కొంటున్న ప్రాంతాలు. ఐయుసిఎన్ వీటిని గుర్తించింది.
ఉదాహరణకి?
ఒక అద్భుతమైన ఉదాహరణ మడగాస్కర్. అక్కడి మొక్కలు మరియు జంతువులలో సుమారు ఎనభై ఐదు శాతం ప్రపంచంలో మరెక్కడా కనిపించవు.
ఎనభై ఐదు శాతమా?
అవును, అవి అక్కడికే ప్రత్యేకం. అందుకే ఆ ప్రాంతాన్ని కాపాడటం చాలా ముఖ్యం. భారతదేశంలో పశ్చిమ కనుమలు, తూర్పు హిమాలయాలు ఈ హాట్స్పాట్స్ జాబితాలో ఉన్నాయి.
మొత్తం మీద ఈ చర్చ ద్వారా నాకు అర్థమైంది ఏమిటంటే, జీవవైవిధ్యం అనేది కేవలం కొన్ని అందమైన జంతువులు, మొక్కల సమాహారం కాదు.
కాదు.
అది మన ఆర్థిక వ్యవస్థ, మన ఆరోగ్యం, మన పర్యావరణ స్థిరత్వం మరియు ఒక జాతిగా మన భవిష్యత్తుకు పునాది వేసే ఒక సంక్లిష్టమైన, ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న జీవనవల.
ఖచ్చితంగా. ఈ పరిరక్షణ కేవలం ప్రభుత్వాలు చేసే పని కాదు. అది స్థానిక సమాజాలు, గిరిజనులు మరియు మనలాంటి సాధారణ పౌరుల భాగస్వామ్యం లేకుండా అసాధ్యం.
అంటే అందరి బాధ్యత.
అంతే. ఒక చట్టం చేయడం, ఒక నేషనల్ పార్క్ ప్రకటించడం సులభమే కావచ్చు. కానీ ఆ పరిరక్షణ స్ఫూర్తిని నిరంతరం కొనసాగించడమే అసలైన సవాలు.
ఈ మొత్తం సంభాషణ నాలో ఒక పెద్ద ప్రశ్నను మిగిల్చింది.
మన సోర్స్లో కూడా పరోక్షంగా ఇదే ప్రశ్న ఉంది.
ఏమిటది?
పర్యావరణ వ్యవస్థలో ప్రతి జీవి తన అవసరాలను తీర్చుకోవడమే కాకుండా ఏదో ఒక రూపంలో ఆ వ్యవస్థకు తిరిగి సహాయపడుతోంది. మరి మానవులుగా మనం ఈ గ్రహం నుండి అన్ని తీసుకుంటున్నాం సరే, కాని ఈ పర్యావరణ వ్యవస్థ మనుగడకు మనం తిరిగి ఏమిస్తున్నాం? ఎలా దోహదపడుతున్నాం? ఇది వినే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన ప్రశ్న.